Welcome to Jaanvi Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది north west north west corner. So ఇటువైపు ఫ్రంట్ వైపు నార్త్ వస్తుంది, ఇది వెస్ట్ అవుతుంది. సో ఇది Pocharam, Pocharam Municipality. మనకి ఇది వచ్చేటప్పటికి ఇస్మాయిల్ ఖాన్ గూడ, ఇస్మాయిల్ ఖాన్ గూడ ఏరియాలో వస్తుంది. rampally దగ్గర ఇస్మాయిల్ ఖాన్ గూడ ఏరియాలో వస్తుంది. One thirty three square yards. మీకు పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించమని చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. ఇది with all dimensions, with all dimensions చూపిస్తాను. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. సో ఇది చూడండి, నార్త్ కాబట్టి ఈ ఏరియాలో బోర్ వస్తుంది, at the same time water sump వస్తుంది. స్టీల్ రైలింగ్. పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు ముందుకు తీసుకెళ్తాను. Fourteen point two nine two, at the same time eleven point two two four. So front ఎలివేషన్లో tiles, latest trend of tiles. So పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేస్తున్నారు ఫాల్ సీలింగ్. అది వర్షం పడ్డా ఏం కాదు, అంటే వాటర్తో తడిసినా ఏం కాదు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door, main door. Main hall with all పెయింటింగ్స్తో సహా వేశారు, వేసేసారండి. మెయిన్ హాల్ లోపల మార్బుల్ ఇచ్చారు. Nineteen point four three three east door వచ్చిందండి, ఇక్కడ ఈస్ట్ డోర్ ఇచ్చారు. అట్ the same time ఇది చూడండి, ఇక్కడ nineteen point four three three కదా. So fourteen point zero four nine. So this is the T V area, మంచి సఫిషియంట్ టీవీ ఏరియా వచ్చింది. ఈ ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు, లోపల ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు gypsum board of fall ceiling అండి. ఇది కంప్లీట్గా gypsum board of fall ceiling, U P V C sheets, U P V C doors, windows. So ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది, చెప్పాను కదా ఈస్ట్ డోర్ వచ్చిందని చెప్పి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. హాల్లోనే ఉంది ఇది కామన్ వాష్రూమ్. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వస్తుంది. At the same time children's bedroom. So చూడండి children's bedroom six by six cots కన్వీనియంట్గా వచ్చేస్తాయండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. Twelve point zero one eight at the same time nine point three eight zero. So U P V C window మళ్ళీ, at the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ డిఫరెంట్గా ఇచ్చారు కొత్తగా. సో ఇక్కడి నుంచి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయింది కదా, this is the master bedroom. So master bedroom చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. Thirteen point four three five Ten exactly. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. చూడండి ఏసీ పాయింట్స్, యూపీవీసీ విండో. ఇది కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది వెంటిలేషన్. సో చూడండి western western type of toilet, అంటే మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, western type of toilet. So ఇక్కడి నుంచి మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను. మెయిన్ హాల్లో నుంచి ఇట్లా బ్యాక్ సైడ్ ఏరియాలో మీకు పూజా రూమ్ అంటే కిచెన్ వస్తుంది. This is the puja room. చాలా పెద్దదైన పూజా రూమ్ ఇచ్చారు, sufficient puja room. So this is the kitchen. Kitchen యొక్క సైజెస్ చూసి కిచెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Nine nine point one three four, eight point one double three. So modular kitchen చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా షెల్ఫ్స్ ఉండాలండి kitchen. So tiles, U P V C window ventilation purpose, water ప్యూరిఫైర్కి, exhauster పాయింట్కి power point. Set master sorry కిచెన్లో మీకు లో రూఫ్ కూడా, అటక కూడా కిచెన్లో వచ్చింది. So this is the complete house. మిమ్మల్ని ఈస్ట్ డోర్లోంచి బ్యాక్ సైడ్ తీసుకెళ్తే బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది. So this is the wash area. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నానంటే మన మనది NAGARAM, rampally, దమ్మాయిగూడ, కాప్రా ఏరియాస్ అంటే ECIL దగ్గర ఉన్న ఏరియాస్ కాకుండా పోచారం, నారపల్లి, చెంగిచెర్ల, బోడుప్పల్ ఏరియాస్లో కూడా మన ఇల్లులు ఉన్నాయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే నేను క్లియర్గా ఎక్కడెక్కడ ఎంతెంత హౌసెస్ ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అది చూసి నాకు కాల్ చేయొచ్చు. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి డెబ్బై మూడు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి.